ఢిల్లీలో ఉత్తమ సర్పంచ్ అవార్డు పొందిన కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఉత్తమ సర్పంచ్ పీతల కృష్ణకు ఘనంగా సన్మానం. వివరాల్లోకి వెళ్తే 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా విజయనగరం జిల్లా నుంచి ఉత్తమ సర్పంచ్గా ఎంపికై ఢిల్లీలో ప్రత్యేక అతిథిగా పాల్గొని సత్కారం పొందిన కొత్తవలస మండలం కాటకాపల్లి గ్రామ సర్పంచ్ పీతల కృష్ణకు అభినందిస్తూ స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ తదితరులు ఘనంగా సన్మానం చేశారు. గ్రామంలో మెరుగైన పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ తదితర అంశాల్లో రాష్ట్రంలో 6 పంచాయతీలకు గాను మన విజయనగరం జిల్లా నుంచి కృష్ణను ఎంపిక చేయడం సంతోషదాయకమని ఈ సందర్భంగా పలువురు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎంపీటీసీ పరదేశి నాయుడు, కంటకాపల్లి సర్పంచ్ మదీనా అప్పలరమణ, చినరావుపల్లి సర్పంచ్ బోసాల దేముడు, ఎంపీటీసీ పీలా లక్ష్మి, నిమ్మలపాలెం సర్పంచ్ కొట్యాడ శ్రీను, దేవాడ సర్పంచ్ రమణ, ముసిరాం మాజీ సర్పంచ్ పైన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.